హాయ్ అండి, మీరు చూస్తుంది బందర్ రోడ్డు గోశాల ఏదైతే ఉందో దానికి నియర్ ఇళ్ళ కానుకొని ఉన్న ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ అనేది టోటల్గా మాది అయిపోయింది. బట్ ఎందుకు చెప్తున్నామంటే మాది ఎదర కంకిపాడు బందర్ రోడ్డు దగ్గర కంకిపాడు ఏదైతే ఉందో అక్కడ నెప్పల్లి అని ఉందండి ఊరు. బందర్ రోడ్డుకి five hundred metres three hundred మీటర్స్లో ఈ ప్రాజెక్టు వస్తుంది కొత్తది. అందుకనే మా ప్రీవియస్ డెవలప్మెంట్ చేసిన ప్రాజెక్ట్లో మీకు చెప్తున్నాము. ఈరోజు ఇల్లు కట్టుకొని మేము ఒక ఇరవై ఎనిమిది ఇల్లు వరకు మేము కట్టిస్తే ఆల్మోస్ట్ ఒక ముప్పై నలభై ఇల్లు వరకు కూడా కస్టమర్స్ ఎవరి కాళ్ళు ఇండివిజువల్గా సైట్లో కట్టుకోవటం జరిగింది. దానికి సంబంధించిన పార్క్ డెవలప్మెంట్స్, అక్కడ కట్టిన అపార్ట్మెంట్స్, అక్కడ ఉన్న రోడ్స్ ఇవన్నీ కూడా మీకు మా రాబోయే ప్రాజెక్ట్లో కూడా ఇలాగే వస్తుందని చెప్పడం కోసం ఈ ప్రాజెక్ట్ చూపించడం జరిగింది. బుకింగ్స్ జరుగుతున్నాయండి నెప్పల్లి కంకిపాడు టోల్ గేట్ దగ్గర. కావలసిన వారు సంప్రదించవచ్చు. గజం వచ్చి కార్నర్తో కలిపి పద్దెనిమిది వేలు పడుతుంది. నో డిస్కౌంట్ అండి. ఈస్ట్ కావాలంటే పదిహేడు వేల ఐదు వందలు, వెస్ట్ కావాలంటే పదిహేడు వేలు పడుతుంది. ప్రజెంట్ ఈ రోజున్న ఆఫర్ ప్రకారంగా మనం ఇస్తున్నాము. రేపటి రోజున బుకింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత తర్వాత మీకు రేటు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇరవై వేలకి ఈజీగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మాది దాంట్లో కూడా ఒక ట్వంటీ ఇండిపెండెంట్ హౌస్లు అనేది కడుతున్నాము. సుమారుగా ఒక యాభై ఐదు నుంచి అరవై లక్షల్లో ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇలా చేయాలి అనుకుంటున్నాం కాబట్టి ముందుగా మీకేమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఆ ప్రాజెక్టులో చేస్తారనే ఉద్దేశంతో పాత కంపె మా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది వీడియో పెడుతూ మీకు మేము వాయిస్తో ఇది చెప్తున్నామండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనుక చేసుకోవచ్చు. డిస్ప్లే మీద నెంబర్ కూడా ఉంటుంది. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా C R D approve layout plots developments with లింక్స్తో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మనం పెడుతూ ఉంటాము. కావాల్సిన వారికి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తుంది, ఇందాక చూసింది డెవలప్మెంట్ అయిపోయిన ప్రాజెక్ట్ అండి. ఇప్పుడు చూస్తుంది మీకు న్యూగా వచ్చే ప్రాజెక్ట్ అండి. దీంట్లో బుకింగ్స్ జరుగుతున్నవి. కావున మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ డెవలప్మెంట్స్ చూసి ఆల్రెడీ మీరు ఎక్కడైనా కొనుంటే కనుక ఆ ఏరియాలో మళ్ళీ ఇక్కడ ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనుక మీరు కాల్ చేయొచ్చు. ఇది చాలా మంచి డెవలప్మెంట్ ఏరియా అవుతుందండి. మేమే ఇరవై వరకు ఇండిపెండెంట్ హౌస్లు ఇస్తున్నాము. ఇది ఇరవై ఆరు ఎకరాల నుంచి ఇప్పుడు వరకు మేము ల్యాండ్ ఎక్వైర్మెంట్ జరిగింది. ఇంకా దీన్ని ఇంకొక ముప్పై నలభై ఎకరాల వరకు అవుతుందండి. Thank you, thank you very much.